ఈరోజు నేను చిట్టి చిట్టి అప్పాల్లాగా చేస్తున్నానండి. దానికి కావలసినది ముందు కొంచెం ఒక రెండు టూ గ్లాసులు వాటర్ వేడి చేసుకోవాలి అండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే స్మూత్గా వస్తాయి అవి. తగినంత ఉప్పు వేసుకోవాలండి, తగినంత మనకు కావాల్సింది. తగినంత కారము, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. నీళ్ళు బాగా మరిగిపోయాయండి, దింపేసాను నేను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను వాము, రెండు గ్లాసులు వాటర్ పోసాం కదండి. ఇప్పుడు ఒక గ్లాసు పిండి, మనకు పడితే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలాగ వేడి వేడి నీళ్ళల్లో ఇలా కలుపుకున్నామండి. బాగా చపాతీ పిండిలా కలుపుకుని పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని నూనె వేసుకున్నామండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా చిట్టి, ఇది చిట్టి అప్పాలంటారండి. ఇలా చేసుకుని నూనెలో వేసుకోవాలి. బాగా గోల్డ్ కలర్లో వచ్చేసాయండి. తీసేస్తున్నాను నేను. బాగా వేగిపోయాయండి. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయిస్తే కరకరమంటాయి. చిట్టి అప్పాలు రెడీ. వర్షం పడేటప్పుడు తింటూ ఉంటే బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. కరకరమంటున్నాయండి. అబ్బాబ్బాబ్బా, సూపర్గా కూడా ఉంది. వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ముందుకు మీ మంచి మరో వంటతో మేము ముందుకు వస్తాను. బాయ్.